Hi friends, welcome to Thank you Siri channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట, సండే వ్లాగ్. నిన్న మార్నింగ్ అయితే నేను కుకింగ్ చేయలేదనమాట. అసలు యాక్చువల్గా అయితే ప్రతి సండే మార్నింగే కుకింగ్ చేసేసి చర్చ్కి వెళ్ళిపోతాము. నిన్నైతే లేట్గా లేవడం వల్ల ఏంటంటే వంట చేసేంత టైం లేదనమాట. అందుకే ఇంకా టిఫిన్ చేసేసి అయితే మేమైతే ఇంకా చర్చ్కి అయితే వెళ్ళిపోయాము. చర్చ్ నుంచి ఇంటికి వచ్చేసరికి 1:30 అలా అవుతుందనమాట. ఇంకా అప్పుడు వచ్చి వంట చేసి మళ్ళీ వంట అయ్యేంతవరకు ఆగి అప్పుడు తినడం అంటే చాలా కష్టం కదా. అప్పటికే చాలా ఆకలేసేస్తుంది అనమాట. అందుకనే ఇంత ఏమన్నానంటే బిర్యాని తినాలనుంది, బిర్యాని తిందామని చెప్పేసానంటే ఇప్పుడైతే నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు అలాంటివి ఏం పెట్టకు, ఇప్పుడు ఏం వద్దు అని అన్నారు. అవి ఏం కుదరదు, ఇప్పుడు తినాలి అని చెప్పేసి గట్టిగా అడిగితే సరే అయితే ఒక పని చేద్దాము, వెళ్దాము, వచ్చిన బిల్లులో హాఫ్ హాఫ్ వేసుకుందాం, అలా అయితే వెళ్దాము, నా దగ్గర అయితే ఎక్కువ మనీ లేవు అని అన్నారనమాట. ఇంక సరేలే ఇప్పుడైతే మరి ఇంటికి వెళ్ళి వంట చేసి ఆ వంట అయ్యేంతవరకు ఆగి తినడం అంటే చాలా కష్టం కదా, ప్లస్ ఆకలి ఏమో బాగా వేసేస్తుంది అనమాట. ఇంక సరేలే అయితే హాఫ్ హాఫ్ పెట్టుకుందాంలే అని చెప్పేసి ఆ అగ్రిమెంట్తో అయితే రెస్టారెంట్కి వచ్చామన్నమాట. ఇదైతే మండపేటలోని మా మండపేటలో బెరాకస్ మండి రెస్టారెంట్ అనమాట ఇది. ఇక్కడ మేము ఎప్పుడు వచ్చినా సరే లూజ్ ప్రాన్స్ ఆర్డర్ చేసుకుంటాం ఫస్ట్ స్టార్టర్స్ కింద. ఇదైతే టేస్ట్ అయితే చాలా అదిరిపోద్ది. ఇంకా మిగిలిన ఐటమ్స్ కూడా బాగుంటాయి కానీ అన్నిటిలో కల్లా ఇదైతే నాకు బాగా నచ్చుద్ది అనమాట. అందుకని మేము ఎప్పుడు వచ్చినా ఫస్ట్ ఇదైతే తీసుకుంటాము. అది తినేసిన తర్వాత F2 mutton mandi అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ అసలు ఎలా చేస్తారో కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ లూజ్ ప్రాన్స్లో మయోనీస్ నంచుకుని తింటే నిజంగా చాలా బాగుంది. ఇంకా చాలా రెస్టారెంట్స్కి వెళ్ళాం కానీ అక్కడ కూడా బాగుంటాయి ఐటమ్స్, కానీ ఇది గుర్తుండిపోద్ది అనమాట ఈ టేస్ట్. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ తింటే మనకు ఆ టేస్ట్ గుర్తుంటుంది కదా, అలా అయితే ఉంటుంది. లూజ్ ప్రాన్స్ నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. వీటిలోకి ఎక్స్ట్రా ఫ్లేవర్ కింద వెల్లుల్లిపాయి, తర్వాత ఏమో జీడిపప్పు, ఎండుమిర్చి పౌడర్ ఇవన్నీ కలపడం వల్ల ఏంటంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అయింది అనమాట. చాలా బాగుంది అయితే. తర్వాత అయితే ఇంక బిర్యాని అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి మటన్ F2 అనమాట. ఆదర్శ అయితే మామూలుగా ఆ ముక్కలు తిన్నాడు కానీ లూజ్ ప్రాన్స్ 2-3 తిన్నాడు అనమాట అంతే. ఇంక వాటి కోసం అయితే బిర్యాని తింటాడు కదా అని చెప్పేసి బిర్యాని అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము. అప్పటికే మా స్టమక్ అంతా ఫుల్ అయిపోయింది. ఇంకా వాడు తినగా ఇంకా మిగులుతుంది కదా, అదైతే ఇంక ఇద్దరం అయితే తినేసి ఇంకా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పెద్దగా ఏం షూట్ చేయలేదన్నమాట. అందుకని ఈ చిన్న వ్లాగ్ అయితే మీకు ఇప్పుడు అయితే షేర్ చేస్తున్నాను. అంటే డే మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో అయితే చేశాను. తర్వాత లంచ్ అంతా అయిపోయిన తర్వాత బ్లూబెర్రీ ఇదైతే తీసుకున్నాము. ఇది కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, నాకైతే బాగా నచ్చుద్ది. ఈ రెస్టారెంట్లో నాకు అనిపించింది ఏంటంటే రేట్స్ రీజనబుల్గా ఉంటాయి, అలాగే ఫుడ్ క్వాంటిటీ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అనమాట. అందుకనే ఎక్కువగా అయితే ఈ మండీకి అయితే వస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నాను. వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye bye. Thank you for watching.